Hello everyone, welcome to our channel. So group 4 సంబంధించి అదేవిధంగా కొన్ని వేరే ఎగ్జామ్స్ సంబంధించినటువంటి అప్డేట్స్ వచ్చింది. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి TGPSC వేగాన్ని పెంచింది. గతంలో జారీ చేసిన నోటిఫికేషన్ల రాత పరీక్ష నిర్వహణతో పాటు ఫలితాలను వెల్లడిస్తుంది. కొత్త కమిషన్ ఏర్పాటైన 6 నెలల వ్యవధిలోనే 13 నోటిఫికేషన్ సంబంధించిన తుది ఫలితాలు ప్రకటించింది. 2022లో ప్రకటించిన పరీక్షలు నిర్వహించని పోస్టులో కొన్నింటిని రాత పరీక్షలు పూర్తి చేసింది. మిగతా వాటికి రాత పరీక్ష షెడ్యూల్ ఇచ్చింది. డిసెంబర్లోగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మినహా మిగతా ఉద్యోగ ఫలితాలన్నీ ప్రకటించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే కొన్నిట్లో పెండింగ్లో ఉన్న న్యాయ వివాదాల పరిష్కారం ఇది మాత్రం మనకు అవసరం లేదు. సో ఇప్పటివరకు నియామకం ఈ న్యూ వచ్చిన తర్వాత ఏమేమి వచ్చినాయంటే ఉద్యానవన అధికారులు 19, డ్రగ్ ఇన్స్పెక్టర్లు 18, ఫిజియోథెరపిస్టులు 48, గురుకుల ప్రిన్సిపాల్ 9, పాఠశాల విద్యా స్కూల్ అసిస్టెంట్లు 12, అసిస్టెంట్ స్టాటిస్టిక్ అధికారులు 13, ఏడబ్ల్యూ అగ్రికల్చర్ 95, ఏడబ్ల్యూ మెకానిక్ 96, AW electric 164, AW civil 1154. ఇవన్నీ మనకు ఇప్పటి వరకు ఇచ్చింది అన్నట్టు. సో మనకు కావాల్సింది చూడండి, ముగిసిన గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్. రాష్ట్రంలో 8,880 గ్రూప్ 4 సర్వీసుల ఉద్యోగాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తయింది. జూన్ 20 నుంచి ఆగస్టు 21 వరకు 2 నెలల పాటు పరిశీలన కొనసాగింది. అక్కడకు రాలేకపోయిన వారికి ధృవీకరణ పత్రాల పెండింగ్లో ఉన్న వారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేంద్రాల్లో శనివారంతో ముగిశాయి. పరిశీలన పూర్తయిన అభ్యర్థులు ఇచ్చిన ఆప్షన్ మేరకు త్వరలోనే తుది నియామకాలు చేపట్టాలని TGPSC భావిస్తుంది. గ్రూప్ 1 ప్రధాన పరీక్షలు అక్టోబర్లో జరగనున్నాయి. గ్రూప్ 2 అండ్ 3 పోస్టుల రాత పరీక్షల షెడ్యూల్ వెలువరించింది. గ్రూప్ 3 దరఖాస్తులు ఏమైనా సవరణలు ఉంటే ఈ నెల 2 నుంచి 3 వరకు 6 వరకు 8 ఆప్షన్ ఇచ్చింది అన్నట్టు. సో అసిస్టెంట్ ఇంజనీరింగ్, భూగర్భ జలాల నాన్ గెజిటెడ్ అధికారులు, వసతి గృహ సంక్షేమ అధికారులు, DO పోస్టులకు సంబంధించి తుది ప్రక్రియలో కొనసాగుతుంది. సో ఇది ఈరోజు ఉన్నటువంటి అప్డేట్. త్వరలోనే గ్రూప్ 4 సంబంధించి ఇచ్చే అవకాశం ఉంది.